Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి మేమైతే ఇప్పుడు జనవరి నెల కదా, జనవరి నెలలో ప్రతి ఒక్క ఊర్లో చర్చి పండుగలు అయితే చేసుకుంటారు. అలానే మేము కూడా మా నాన్న వాళ్ళ ఊరు వెళ్ళాము. ఇదంతా మా నాన్న వాళ్ళ ఇంటి దగ్గర అనమాట మొత్తం. ఇంకా ఉదయాన్నే లెగిసాము. ఇక లెగి ఈరోజు ప్రేయర్, అలానే ఈవినింగ్ ఊరేగింపు రెండు ఉంటాయి. భోజనాలు అయితే ఉండవు. ఇక అందుకని చెప్పి మా బాబాయ్ కోళ్ళు అయితే తీసుకొచ్చాడు, రెండు కోళ్ళు. ఇవి ఫారం కోళ్ళు అనమాట. ఇంకా తీసుకొచ్చి ముందు రోజు మేము అందరం వస్తున్నాం అని చెప్పి కోళ్ళన్నీ తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇక దాన్ని క్లీన్ చేస్తున్నారు అనమాట. క్లీన్ చేసి చికెన్ కర్రీ, అలానే ఇంకా మనం ఏం చేసుకుంటాం, బిర్యానీ. బిర్యానీ అంటే చికెన్ అలా ఏం కాదు, జస్ట్ నార్మల్గా పలావ్ అనమాట. ఇవి చేసుకుందాం అని చెప్పి ఇంకా మా బాబాయ్ కోళ్ళు అయితే క్లీన్ చేస్తున్నాడు.
చేసుకొని వస్తున్నాం టెక్నాలజీ.
అవి కూడా సుకన్య వాళ్ళకి ఇచ్చిరా ముందు, ఆయన వస్తాడు. అందే లేకంటాడు.
ఏది ఒక బకెట్ కొట్టుకొస్తా నీళ్ళు.
ఎందుకు పప్పు లేదా? మా అమ్మ వస్తే పప్పు తెచ్చిద్దాను. ఉందా పప్పు ఏమన్నా?
కాలవా బాబాయ్ ఇంకా దాన్ని
అలవాటు చాలా పని వచ్చింది.
వేడి నీళ్ళల్లో పెడితే తొందరగా వచ్చిద్దా?
అయిపోయింది. మా అమ్మ వచ్చిద్దిలే అన్న దీంతో ఇచ్చా. అమ్మ బాంబు వేసింది, కారం లేదమ్మా ఇంట్లో, ఏమయ్యిందో మా చెల్లికి నాకు. ఇప్పుడు మా నగ్గం అక్కాయి రావట్లేదు. బాగానే ఉంది ప్రెగ్నెంట్ అంట.
నెక్స్ట్ ఎలవా?
ఆడటం లేదు. వాళ్ళు సెట్ అయ్యారో లేదో మనం వెళ్ళేది ఆడితే బాగా చూసుకుంటాం.
ఇప్పుడు రానిచ్చారా ఇంట్లోకి?
అక్కడికి వెళ్ళారు, ఇక్కడ రానీళ్ళు.
త- అమ్మాయి వాళ్ళు రానిలా, అబ్బాయి వాళ్ళు రానిచ్చారా?
పూజ కూడా పెద్దదాల.
అదేలే.
అసలు ఇంకేముంది, కొనుముట్లు ఇద్దాము, అదే పెళ్ళైనా చేసుకుంటారు అది చేసుకుంటున్నారా అది ఇదని ఫోన్ చేశాడు.
ఉమ్.
ఏం చేద్దాం అక్క?
ఏం మెమ్మసిదా పీకేసిదేమో చూస్తున్నా.
ఎవరు
నువ్వే
వచ్చేస్తా పేగులు వేడి తెచ్చుకో, తీసుకో తీసుకో.
మా తీసురా మా ఒకటి స్టూలు స్టూల్ తీసురా. ఈ ఐషు బైబిల్ చదువుకుంటుందిగా.
అయితే పీటలు దియ్యి నాకే నాన్న వయ్యారు కూడా అక్కడ ఎట్ట చేద్దామని వయ్యారంగా ఏం లేకుండా ఎట్లుంటాడు ఏంటి?
ఇప్పుడు ఏం చేస్తా?
దీనిలో ఇంకా ప్రాణం ఉండట్టుంది.
లేదు, చెయ్యేసే ఐదు వరకు పోత పోతుంది.
ఇంకా ఇట్లా క్లీన్ చేశారు కదా, ఇంకా క్లీన్ చేసినవి ఇప్పుడు పొయ్యి దగ్గర పెట్టి కాల్వాలన్నమాట.
అయిపోతుంది.
ఇంకా ఇక వాటిని కాల్చి ఇంకా ఈ మొత్తం మళ్ళీ ఇంకొకసారి శుభ్రంగా వాటిని ముక్కలుగా చేయాలి. కాల్చి ముక్కలు చేసిన తర్వాత అప్పుడు కడుక్కుంటారు. ఇంకా కర్రీ అయితే మా ఆంటీ చేసేసిద్ది. ఇంకా మా ఇంటి దగ్గర కూర్చుని ఇంకా పొయ్యి దగ్గర మా బాబాయ్ అయితే కాలుస్తున్నాడు.
కలిసి వచ్చిందని చెప్పా కదా ఇందాక, చెప్పలేదా?
నేనైతే చూద్దామని చెప్పి
చెప్పొద్దు.
ఏందయ్యా కలిసి వచ్చేది?
కూర్చున్నాను అనమాట. ఇంకా
బొచ్చు చదువుతుందా?
వచ్చి మీరు తిరుపతి తిరుపతి అందుకని బొచ్చేది కలిసి వచ్చింది.
మొన్నగాడు ఉంటే వేసేస్తాడు.
ఆడు వస్తానంట,
ఆడెప్పటి నుంచో అడుగుతున్నాడు అంటమా,
వాళ్ళ నానేమో దింగాడు.
మొన్నగాడు ఊరు వెళ్దాం ఊరు వెళ్దాం అని మన సంక్రాంతికి అడిగాడంట.
అమ్మాయి ఊర్లో బాబాయ్ ఫోన్ చేయండి.
ఇది మట్టలు నేను పెడతా.
నిన్న చేసాంలే.
చేసేవాళ్ళ డబ్బులకా
ఎందుకు ముడిగడటానిక?
ఉండు
రాకపోతే రాకపో, ఒక్కరైనా రావచ్చు, ఒక రోజు ఉంది.
అల్లేడమ్మా.
లేళ్ళని అమ్మ వస్తాను ఉన్నాము. వచ్చేదమ్మా
ఒరే మాట ఇంకో పది రూపాయలు బ్రష్ తెస్తావు అనుకున్నారా?
ఏత్తో కట్టుకుంటే
పిల్లోడికి అయ్యా
తెల్లడైతే తెల్లడైతే
హాయ్ ఫ్రెండ్స్, టెక్నాలజీ.
మాకుంది.
ఉంటేది.
మేము తెనాలు కొందాం అనుకున్నాం, మేము కొనుక్కున్నాం కానీ ఆడికి కొంటాం మర్చిపోయాం.
ఏమేం కావాలో సరుకులు కాడ తెచ్చేసి నువ్వు రావు.
మాసం తెచ్చిన పోయేది.
ఒకసారి చెప్తే తెచ్చేవాళ్ళు కదా.
ఆహా, అది మొత్తం ఒకసారి వేసుకొస్తాను.
వేసుకుని ఎటు వెళ్తావు ఆయన అని కొట్టాడు చెప్పు అక్క ఏం చెప్పమా
ఏం వండమంట, ఏం వండుకుందాం?
నీ ఇష్టం.
మాదే ఉంది, మీరు చెప్పండి.
ఇదేం దేశం
ఎత్తు వచ్చినప్పుడు తింటే కుదరదు.
ఇంక చూసారు కదా, ఇంకెక్కడైతే ఇంకా వంట చేసుకోవడానికి అని చెప్పి ఇంకా అన్నీ తీసుకొచ్చాడు మా తమ్ముడు షాప్ దగ్గరికి వెళ్ళి.
కొంతవరకు తినే ఆ పని లైన్లో ఉండాలి పనులు. ఇక్కడ ఉందా?
ఇంకా సరుకులు అన్ని, అల్లం వెల్లుల్లి అన్నీ కట్ చేస్తున్నారు. ఇక్కడ మా బాబాయ్ మా ఆంటీ కలిసి చికెన్ అయితే ముక్కలుగా చేస్తున్నారు.
ఎప్పుడైతే పిల్లలకి వచ్చిద్ది
ఇంకా అందులోకి మా వదిన వచ్చింది.
వెయ్యి
ఇంక తనతో ఏదో మాట్లాడుతూ
ఎప్పుడు వేస్తే బాగా నీకు పెట్టు.
కింద అంటుందమ్మా.
ఉన్నారు. ఇక అందరు కలిసి
మిగిలిన వాళ్ళు
ఇదేంది మాసం లేదు.
ఇక్కడ చికెన్ అవి కట్ చేస్తున్నారు. ఇంకా మా అమ్మను మా చెల్లేమో
రెండు కిలోలు అన్న కదా, రెండు కిలోలు అన్న వస్తే
కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి అన్నీ కట్ చేస్తున్నారు. నేనేం వీడియో తీస్తా తిరుగుతున్నాను.
రెండు కిలోలు అయితే
మధ్య మధ్యలో నేను కొంచెం పని చేశాను. నేను పని చేయనప్పుడు వంట సెక్షన్ అందే అనమాట.
ఇప్పుడు కనపడటానికి ఏం గుర్తుంటుంది?
ఇంకా అందుకని ఎక్కువ పని చేయలేదు.
అదేలే.
లా రోజు చూసి ఐసా దగ్గరికి రాపోతుంటే
పని మనకి
అడబెట్టు.
మాయ నన్ను క్యాంకేస్తుంది.
ఇంట్లో దాచిపెట్టరా పోనానా.
ఎందండగా మాకు
ఎత్తుకెళ్ళే
ఆ దగ్గర ఉందని చెప్తాను నేను.
కా వస్తే
గారెలేనా? నాటకాలు మా పొద్దున్నే నాటకాలు ఇవి మాకు. ఇడ్లీ వేసుకున్నా ఏమో నాకు చెప్ప.
సెకండ్ అవసరం పోతున్నా లెగ వయసు. పలావ్ దినుసులు ఎత్తురమ్మ నువ్వు.
పిల్లలు ఉండాలి పిల్లకి అటు దగ్గర ఇటు దగ్గర యాభై రూపాయలు ఇస్తారుగా, లేకపోతే మేము వాడేసుకుంటామని భయం అనుకో ఆ పిల్లకి. ఈ పూలు ఎన్ని ఇగో నాలుగు చాలా
మా నువ్వు కూడా వీడియోలోకి వెళ్ళామా?
నేను వెళ్ళను.
హాయ్ గాయ్స్, మా అక్కయ్య గాయ్స్,
ఈ కాయలు కొట్టేయాలా కాయలు వేస్తావా?
కాయ కాయగానే
ఎన్నైనా
మా అమ్మ గాయ్స్.
ఉంది, అన్నీ ఉంటాయి ఇంట్లో ఎప్పుడు. ఇగో ఎంత కావాలి?
పువ్వులు, చెక్క, యాలక్కాయలు, ఇంకేం వేసారు?
చెక్క లవంగాలు ఇచ్చే రెండు ఇచ్చే మొత్తం.
ఉన్నాయి కానీ ఇట్లా లవంగాలు
అవి ఏరగా గంట ఎత్తురా పోను వెళ్ళి.
ఎక్కెళ్ళిపోనే ఆ బుడగొచ్చాయి తెద్దాం అనుకున్నా, ఇది ఎలా
ఇక మరాఠీ మొగ్గలు
తెద్దాం అనుకున్నా.
నెయ్యి ఇప్పుడు కాదు వేస్తాలే కానీ కొద్ది పసుపు కూడా ఎత్తురా. గంట ఎత్తురా వాళ్ళు ముందు.
మేడదాకా
పసుపు వేస్తానే
యాభై ప్రమాణం నడుస్తుంది లోన.
యాగొచ్చా? పసుపు ఒక్కటే ఎత్తురా, అన్ని తెచ్చుకున్నా నేను.
ఏమెత్తిరమ్మంటుంది?
అంతేనా?
ఎంత వేస్తా చిటికి నెయ్యి?
నేను కూర వండుతాను ఇంట్లో. టేస్ట్ ఎంత వేసుకుంటావు? వేసుకున్న కూర చెప్పు.
ఆ వేసుకో ఏగితే అయితే ఇప్పుడు దగ్గరికి వచ్చింది.
బాగానే బాగానే లేకుండా
అమ్మ ఇప్పుడు జీడిపప్పులు దిగదా ఏంది? ఏ ఉండ వాటితో సర్దుకుని వండుకుంటామమ్మ మేము అయితే. నువ్వు బియ్యం కడుగు ముందు, బియ్యం కడుగు డబ్బా అది ఇస్తే నీళ్ళు ఎసరు పోసుకోవటానికి.
వెళ్ళిపోతున్నా అక్క, వెళ్ళిపోతున్నా.
అనుకుంటున్నావు, రేపు అనుకుంటున్నావా?
ఎవరు?
బాబాయ్ కూరమాల పిల్ల ఎవరో ఎట్టి పని చేస్తారంట, ఆయన చచ్చిపోయాడంట ఎట్టి పని చేసే ఆయన. అది వాళ్ళ అబ్బాయికి వచ్చిందంట ఉద్యోగం. ఆ అబ్బాయి మంచివాడేనా? ఆ పెళ్లి సంబంధం మా ఊర్లో సంబంధం వచ్చింది, రెండో సంబంధం. ఆ అబ్బాయికి ఆల్రెడీ పెళ్లి అయిందా? ఆ రెండో సంబంధం మా ఊర్లో అమ్మాయికి కూడా. భర్త పిల్లలు కూడా ఉండారా?
ఆయన పిల్లలు ఉన్నారు కదా, ఇద్దరు ఆడపిల్లలు.
బుద్ధులు తెలియదు.
పిల్లోడు పిల్ల ఆ అమ్మాయికి
ఏమన్నా
అమ్మాయి పక్క వరకు వచ్చిందిగా.
వాళ్ళు కాదే, వాళ్ళ అమ్మాయి కొత్తకు వచ్చింది, వాళ్ళ నాన్న చచ్చిపోయాడు.
రెండు కూరల్లోకి మీది చారు విత్ కూర, అది
ఇద్దరు మొగుళ్ళు మాట్లాడేది.
మీ అమ్మకి చాలు అంటనా?
సరిపోయిందిలే.
అబ్బాయి అంటాడు చూడు, ఇద్దరు ఆడపిల్లని.
ఆడు ఆడు బాబు కొట్టాడు.
సంబంధం ఆడు చచ్చిపోయాడంట.
పొట్టిగా ఉంటాడు,
ఊరా
ఎట్టి పని వాళ్ళ నాన్న.
వాళ్ళ నాన్న చచ్చిపోయిందా?
ఆ
వాడికి ఆడపిల్ల పెళ్ళిళ్ళు కలుపుతావు.
అవునా?
ఎనిమిదో తొమ్మిదో ఎనిమిదో కాకపోతే ఆడు నలకలు నీకే నీ ఎంత ఉంటారు.
ఎంత ఉంటాడు పొట్టిగా.
ఫస్ట్ అన్నారంట ఆ
ఆడ గవర్నమెంట్ జాబా, అదే ఎక్సెల్ వేసుకుని తిరుగుతాడు ఆడేగా. ఆడెందుకమ్మే బాబు?
మంచోడు కాదని చెప్పారంట ఫస్ట్.
మంచివాడే.
ఆ ఆ లావిని చంపేసింది ఆడే.
తర్వాత అన్నారంట మంచోడు.
చెప్తాడు పెళ్ళాన్ని. కాతే
చదువుకోని వాళ్ళు ఎవరు లేరా ఆంటీ? అందరూ చదువుకున్నావు, చదువుకున్న పిల్లలే.
ఎట్లా ఎవరో ఒకళ్ళు ఉండారేమో చూడు, పిచ్చి వాళ్ళు తిక్కలోళ్ళు ఉంటారుగా. తిక్కలోళ్ళు అంటే మరీ తిక్కలోళ్ళు ఆగులే కానీ
వాళ్ళు చెప్తారా?
కొద్దిగా మంట పెట్టు ఆంటీ.
గుల్లలు లేవు, ఆడ తెచ్చి పెట్టిన ఆకులే
ఉడక పెట్టరా?
గుల్లకొద్దు అన్నకండి. ఇది లంజ సల్లాడికి నాగేది.
ఏయ్ తప్పు పని చేయకు. ఏయ్
ఏ నా తెలుసులే సోది
వస్తున్నావు నీ అమ్మ దీని.
సోది నాకు. సప్నా
పైన చాలు.
అడుగుతా ఒక పుల్ల గిట్టు. సప్నా
మేము కడగలేదమ్మే, కడగల.
కడిగింది అమ్మే.
ఉంటాంలే.
ముట్టుకుందిలే.
సాలమే మే సాలిహ ఏం తుక్కు దూలి,
కుక్కుదూలి అంటే మరి అదేగా పలావ్ అంటే.
ఇదే ఈ యాప కొంత పెట్టవిదే,
నువ్వేం కాపాడతా లేదు, కంగారు పడబాహ. నువ్వు కూడా కాపాడాలంటే నేను వెనక్కి వెళ్ళాలి.
ఈ యాప కొంత పెట్టవిదే. అష్టం కాలిపోతాయా?
మా అమ్మ ఆగేసింది.
ఐసు మంచులు బిందె ఎత్తురాపు.
కట్టేనా? కట్టేయకుండా పెట్టనా?
అక్కడ అది ఉండిద్దిగా.
సరే పోయింది ఈ పొలం
అయితేరా
వెలుతుల్లా. ఇక నేను కూర వేస్తానా, ఈ ఎత్తుకేను.
వేసుకో. పెసరు తక్కువే పోయాలా?
సరిపోను పోయి ఎగస్ట్రా వద్దు.
ఎక్స్ట్రా పోయింది.
సగం పోసావా?
ఉప్పు ఎత్తురావా?
అదే అండి, ఎంత పొడుగు పుల్ల అటు పెట్టారు మట్ట ఏంది అదరికి.
ఫుల్ అయిపోయింది నెడితే. ఉప్పు ఎత్తురా. ఇంకా ఆపేసేలా. ఇక అడుగంటి పోతుంది కూడా నీళ్ళు వచ్చేసరికి.
నన్ను ఎత్తురమ్మంది, నువ్వు పిలిచావని వచ్చా.
పోయి ఎత్తురా పో.
రింకి స్మైల్ ఇట్రా.
బా ఫోటోగ్రాఫర్ మామూలుగా వెనక్కి వెళ్దాం కొంచెం.
అమ్మాయి గారు బెటరా
ఏదో ఒకటి వాగాలని వాగుతామేమో. ఇది ఎగిరేస్తారు రెండు మొక్కలు వద్దా?
వదిలే.
పిల్లయ్యో తీసుకుందా నీ కూతురు.